మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగలహరి నవల తరువాయి భాగం. ఇల్లు చాలడం లేదని పెద్ద ఇంటికి మారారు. పల్లవికి సహాయంగా ఇద్దరు పనివాళ్ళు ఏర్పడ్డారు. ఇల్లు అమర్చుకోవడం, సర్దుకోవడం, శృతితో ఆడుకోవడంతో టైం గడపడం నేర్చుకుంది పల్లవి. శృతికి మూడో ఏడు వచ్చింది. ఆ రోజు మళ్ళీ సరిగ్గా శృతి పుట్టినరోజు వచ్చింది. అప్పటికి ఇప్పటికీ ఎంత మార్పో అనుకుంది పల్లవి. ఎప్పటిలాగే జరిపింది పల్లవి. ఇంకా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఇప్పుడు చేతి కింద ఇద్దరు పనివాళ్లే కాక వంట మనిషి కూడా ఉంది. పల్లవికి ఏ శ్రమ లేకుండా అంతా వాళ్లే చేసుకుపోతున్నారు. తలంటి పోసుకొని కొత్త గౌన్ తొడుక్కున్న శృతిని చూశాక పుట్టినరోజు సంగతి గుర్తుకొచ్చింది చరణ్కి. బాగుందమ్మా, చాలా బాగుంది అన్నాడు నవ్వి. నాన్న మరి హ్యాపీ బర్త్డే చెప్పలేదే అడిగింది శృతి. ఓహో మర్చిపోయానమ్మా, హ్యాపీ బర్త్డే గట్టిగా నవ్వాడు. కిందటి రోజు షాపింగ్కి వెళ్దామంటే నాకు టైం లేదు పల్లవి, నువ్వు పాప వెళ్ళండి అని జేబులోంచి డబ్బులు తీసిస్తూ అన్నాడు. నిరుత్సాహంగానే అందుకుంది పల్లవి. ఆ తర్వాత తనని తానే సంభాళించుకొని పాపను తీసుకొని బయటికి వెళ్ళింది. వారం రోజులుగా ఇవాళ రేపు అంటూ వాయిదా వేసి ఇవాళ ఒక్కదాన్నే వెళ్ళమన్నాడు. ఎంత వద్దనుకున్నా ఆలోచనలు రాకుండా ఉండవు కదా అనుకుంది పల్లవి. బంగారు రంగు నైలెక్స్ గౌన్ కొన్నది, పట్టుపరికిణి పీస్ కొన్నది, ముదురాకుపచ్చ రంగుది, బంగారు రంగు బార్డరు. టైలర్ మొదట ఒక్క రోజులో కుట్టనన్నాడు. డబుల్ ఛార్జ్ పే చేస్తానంటే ఒప్పుకున్నాడు. దానికి శృతి చాలా సంబరపడింది. పాప ఆనందం చూసి తన అసంతృప్తిని మర్చిపోయింది పల్లవి. కానీ పిల్ల పుట్టినరోజు నాడు కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న చరణ్ ఆఫీసు విషయాలే ఆలోచిస్తున్నాడు. భర్తను చూస్తే చిరాకేసింది పల్లవికి. కానీ పైకేమీ అనలేదు. దగ్గరుండే అన్నీ వడ్డించింది తండ్రి కూతుళ్ళకి. ఏం తింటున్నాడో కూడా గమనమే లేదు చరణ్కి. బుల్లి వెండి కంచంలో అన్నం తింటూ ఏవేవో కబుర్లు చెప్తోంది శృతి. అసలే చురుకైన శృతికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువే. నాన్న నన్ను స్కూల్లో ఎప్పుడు చేరుస్తావు అని అడిగింది. ఎప్పుడో మాటల సందర్భంలో పల్లవితో అంటూ ఉంటే విన్నది శృతి, మూడో ఏడు రాగానే స్కూల్లో చేర్చాలి అని. అందుకని అడిగింది తండ్రి. రేపు అనేశాడు చరణ్. తండ్రి ఆఫీస్కి వెళ్తే టాటా చెప్పింది. యథావిధిగా పేరెంటం చేసింది పల్లవి. ఈసారి పేరెంటం చిన్న పార్టీలాగా జరిగింది. కేక్ కూడా కోయించింది శృతి చేత. అంతా బాగా జరిగింది. కవర్లలో ఈసారి స్వీటు, హాటు, పండు తాంబూలంతో పాటు చిన్న చిన్న కుంకుమ భరణలు కూడా వేసి పంచింది పల్లవి. పేరంటమై అందరూ వెళ్ళాక గంటసేపు ఎదురు చూస్తూ కూర్చున్నారు చరణ్ కోసం పల్లవి, శృతి. శృతికి బట్టలు కూడా మార్చకుండా అతడికి చూపించాలని ఎదురు చూస్తూ కూర్చుంది. దానికేమో చికాకు, నిద్ర, ఏడుపు. చాలా ఆలస్యంగా వచ్చాడు చరణ్. అనుకోకుండా అర్జెంటు పని వచ్చి పడిందని, పక్క ఊరు వెళ్లాల్సి వచ్చిందని చెప్పాడు వస్తూనే. ఆలస్యంగా వచ్చిన భర్త మీద కోపం వచ్చింది పల్లవికి. మీ పనులు, మీ క్యాంపులు ఎప్పుడూ ఉండేవే. పిల్ల పుట్టినరోజు కదా, తొందరగా వస్తే ఎంత బాగుండేది. అదేమో మీకు చూపించాలని ఎంతో సరదా పడింది. ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పుడే నిద్రపోయింది. అయితే నాకు ప్రేమ లేదంటావా, ఊరికే తిరుగుతున్నానంటావా? అవతల లక్ష పనులు, నీకేమర్థమవుతుంది? ఇంట్లో కూర్చునేదానివి, సర్వెంట్లుండి అన్ని పనులు చేస్తూ ఉంటే కబుర్లు ఎన్నన్నా చెప్తావు. ఏదో ఈ ఉద్యోగం వల్లే ఈ మాత్రంగా ఉన్నావు. పోనీ రిజైన్ చేయమంటావా చెప్పు? అసలే అలసి సొలసి వచ్చిన చరణ్ ఇంకా కోపంగా అన్నాడు. ఏం మాట్లాడలేదు పల్లవి. రెండు చేతులు కలిపితే చప్పట్లేగా మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. శృతి అలంకరణతోనే నిద్రపోతోంది. చరణ్ మౌనంగా శృతి పక్కన కూర్చొని నిద్రపోతున్న శృతి మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు కొంతసేపు. అన్నం వడ్డించి రమ్మని పిలిచింది పల్లవి. లేచాడు మౌనంగా. నువ్వు కూర్చో అనలేదు చరణ్, తను కూర్చోను లేదు. నిద్రపోతున్న శృతికి నిద్రాభంగం కలగకుండా బట్టలు మార్చింది పల్లవి. నగలు తీసేసింది. బెడ్రూమ్లో పడుకోబెట్టి ఫ్యాన్ వేసింది. మళ్ళీ వంటింట్లోకి వచ్చి వేసిందేదో తిని లేచాడు చరణ్. తను అభోజనంగా పడుకోకూడదని ఏదో తిన్నాననిపించి అన్నీ సర్దుకొని బెడ్రూమ్లోకి వచ్చింది పల్లవి. పనివాళ్ళున్నా వడ్డన మాత్రం తనదే. పల్లవి తప్ప ఇంకెవరు వడ్డించినా చరణ్ తినలేడు. కళ్ళు మూసుకొని ఆడు తిరిగి పడుకోనున్నాడు చరణ్. పక్కన కూర్చొని అతడి మీద చెయ్యి వేసింది పల్లవి. ఇవాళ శృతి పుట్టినరోజు, మనం నవ్వుతూ ఉండాలి అంది పల్లవి తన ఫీలింగ్స్ని దిగమింగుకొని లాలనగా. చరణ్ ఇటు తిరిగి పల్లు అన్నాడు. ఒక మంచి రోజు చూసి శాస్త్రోక్తంగా అక్షరాభ్యాసం చేయించారు శృతికి.
పిల్లలకి పలకలు, బలపాలు, కొత్త బట్టలు కూడా ఇచ్చారు చరణ్, పల్లవి. అక్షరాభ్యాసం చేయించిన బ్రాహ్మణ పండితులకి పట్టుబట్టలు పెట్టారు. దక్షిణ తాంబూలాలు ఇచ్చారు. ఆయన ఎంతో సంతోషించాడు. వాళ్ళిద్దరినీ పిల్లని ఆశీర్వదించాడు. చేర్చింది ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే అయినా అక్షరాభ్యాసం మాత్రం ఓం నమః శివాయ అంటూనే చేయించారు. శృతి ఎంతో ముద్దుగా శ్రద్ధగా అక్షరాలు దిద్దింది. ఆ రోజే స్కూల్లో కూడా చేర్చారు. నీలం కాన్వెంట్ డ్రెస్సు, బాబ్డ్ హెయిర్, తెల్ల సాక్స్, నల్ల బూట్లు వేసుకొని స్కూల్కి వెళ్ళడానికి తయారైంది శృతి. పల్లవి తను చక్కగా తయారై వచ్చింది. మొదటి రోజు కాబట్టి ఇద్దరు కలిసి వెళ్ళి శృతిని స్కూల్లో దించి రావాలని ముందే నిర్ణయించుకున్నారు పల్లవి, చరణ్ కూడా. పల్లవి లోపల నుంచి రెడీ అయ్యి బయటకు వచ్చే వాటికి చరణ్ హడావిడిగా లోపలికి వస్తూ ఎదురయ్యాడు. ఏంటి, ఏం కావాలి అని అడిగింది పల్లవి. ఏం లేదు ఏం లేదు గదిలోకి దూసుకెళ్ళాడు. వెనకే తను వెళ్ళింది. బల్ల మీద దేనికోసం వెతుకుతున్నాడు అర్థం కాక చూస్తూ నిల్చుంది. బయట నుంచి శృతి అమ్మా నాన్న అని గట్టిగా పిలుస్తోంది. ఉండమ్మా వస్తున్నాను అని, ఏంటి చెప్పండి ఏం కావాలి మీకు అని అడిగింది మళ్ళీ పల్లవి. ఇక్కడ ఒక అర్జెంట్ కాగితం పెట్టాను, కనబట్టలేదు, అది లేకపోతే నా పీకల మీదకు వస్తుంది వెతుక్కుంటూనే అన్నాడు. అదేం కాగితమో తెలియకపోయినా తను వెతకడం ప్రారంభించింది పల్లవి. ఒక పావు గంట గడిచాక ఇదిగో ఇక్కడే ఉందిలే అని జేబులో పెట్టుకున్నాడు. సారీ పల్లవి, నిన్ను శ్రమ పెట్టాను, ఇప్పుడు నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ప్లీజ్ ఏమనుకోకు, నా పని అట్లా ఉంది, నువ్వు తీసుకెళ్ళు స్కూల్కి శృతిని, సరేనా, ప్లీజ్ ఏమనుకోవు కదా, అట్లా చూడకు, కోపం వద్దు, ఆల్ రైట్ అంటూనే గుమ్మం దాటాడు. పల్లవి, నేను ఆటోలో వెళతాను, మీరు కారులో వెళ్ళండి బయట నుంచి అన్నాడు. నిరాశగా నిస్సత్తువుగా నిలబడిన పల్లవి ఇట్లాంటిదేదో ముందే జరుగుతుందని ఊహిస్తూనే ఉంది. ఊహిస్తున్నదే అయినా కాసేపు అయోమయంలో పడిపోయింది. కానీ అంతలోనే లేచి సత్తువ తెచ్చుకొని వాకిట్లోకి వచ్చి, వద్దులేండి మేము ఆటోలో వెళతాం, మీరు కారు తీసుకెళ్ళండి, రామ్మా శృతి, పాప చేయి పట్టుకుంది. ఎంతో ఉత్సాహంగా కారెక్కి ముందు సీట్లో కూర్చొని ఉన్న శృతి మెల్లగా కారు దిగింది. సారీ శృతి డార్లింగ్, ఇంకో రోజు వస్తాగా మీ స్కూల్కి, ఓకేనా, ఏది నవ్వు, చరణ్ అన్నాడు పాపతో. తలూపుతూ బొమ్మలా నవ్వింది పాప. కారు స్టార్ట్ చేస్తూ చెయ్యి ఊపాడు చరణ్. బాయ్ చెప్పింది శృతి. కారు వెళ్ళిపోయింది. దీర్ఘంగా నిట్టూర్చింది పల్లవి. తన భావాలన్నీ లోపలే అణుచుకుంది. అమ్మా రామ్మా, స్కూల్ టైం అవుతోంది, చేయి పట్టి లాగింది పాప.
ఇల్లు తాళం పెట్టి బయలుదేరింది పల్లవి. ఆటోలో కూర్చున్న అన్యమనస్కంగానే ఉంది. పాపకి మాత్రం చాలా సంతోషంగా ఉంది. స్కూలుకు వెళ్తూనే తన చికాకంతా మామూలై మాయమైపోయి పల్లవి మామూలుగా తయారైంది. చిన్న చిన్న పిల్లలు శృతి క్లాసులో ఈ బ్లూ డ్రెస్లో, స్కూల్ యూనిఫామ్లో ఎంతో ముద్దుగా ఉన్నారు. ఏదో సినిమాలో పాటలాగా నెమళ్ళలాగానే ఉన్నారు వాళ్ళు. అంతా ఇంగ్లీషే, ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారు. టీచరు, హెడ్ మిస్ట్రెస్ ఎంతో బాగా మాట్లాడారు. వాళ్ళందరినీ చూస్తుంటే తను కూడా టీచర్ అయిపోతే బాగుండు అనిపించింది పల్లవికి. ఏంటి పల్లవి పడుకున్నావే? అలకా? ఆ రోజులు పోయినాయిలే అని అనుకుంది పల్లవి. పైకేం మాట్లాడలేదు. లేచి వంటింట్లోకి నడిచి భోజనం వడ్డించింది. ఎట్లా ఉంది స్కూలు? అడిగాడు భోజనాన్ని చేస్తూ. బాగుంది పొడిగా అంది. ఏమిటోయ్ ఏం మాట్లాడవు సరిగ్గా? ఏంటి స్కూలు సంగతులు చెప్పు. ఏం మాట్లాడను, సంగతులు ఏమున్నాయి? చరణ్ ఈ మధ్య మరీ అధ్వాన్నం అయిపోతున్నాడు. సత్రం భోజనం మఠం నిద్రలాగా భోజనానికి పడుకోవడానికి మాత్రమే ఇల్లులాగా ఉంది. ఒక్క సరదా లేదు, ఉత్సాహము లేదు. ఎంత సరిపెట్టుకుందామన్నా విసుగ్గానే ఉంది పల్లవికి. తనకి సంతోషం వచ్చినా ఉత్సాహం వచ్చినా అతడితో పంచుకునేది ఇంతకుముందు. అప్పుడది ద్విగుణీకృతమైనట్టుండేది. ఏదన్నా బాధ వస్తే అతడితో పంచుకుంటే అది సగం తగ్గినట్టుండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. తను పంచుకుందామన్నా అతడు వినిపించుకోడు, వినిపించుకున్నా సీరియస్గా తీసుకోడు, పరధ్యానంగా ఉంటాడు. లేకపోతే తేలిగ్గా తీసి పారేస్తాడు. అందుకే తన భావాలన్నీ తనలోనే దాచుకుంటోంది పల్లవి. ఏంటో ఈ ఆలోచన, పెరిగయ్యి. చరణ్ మాటలకి పల్లవి ఈ లోకంలోకి వచ్చి పెరుగు వేసింది. భోజనమై లేచాడు చరణ్. వంటిల్లు సర్ది వచ్చింది పల్లవి. చూడు పల్లవి, నువ్వు ఎక్కువగా ఆలోచించడం మానే. ఆశ్చర్యంగా చూసింది పల్లవి. అవును, ఆలోచనలే బుర్రని పాడు చేసేవి. నీకు ఆలోచనలు ఎందుకో తెలుసా? నీకు ఒక వ్యాపకం అంటూ లేకపోవడం వల్ల. నేనో మాట చెప్పనా? నువ్వేమీ అనుకోనంటేనే నువ్వు బీఈడిలో చేరు. బీఈడి పూర్తి చేసావనుకో, టీచర్గా ఏ స్కూల్లోనన్నా చేరచ్చు, లేదా ఎంఏకి ప్రైవేట్గానన్నా కట్టు. ఏదన్నా చదువు ఉద్యోగము ఉంటే నీకు కూడా మనసుకి హాయిగా ఉంటుంది. లేకపోతే నువ్వు ఇట్లా ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా విచారంగా ఉండడం ఎందుకు చెప్పు? నీకేం తక్కువైందని? మంచి ఇల్లు, నౌకర్లు, చాకర్లు, పండులాంటి పిల్ల, నిన్ను ప్రాణంగా చూసుకునే భర్త, ఇవన్నీ ఎంతమందికి ఉంటాయి నువ్వే చెప్పు.
నువ్వు హాయిగా ఆనందంగా ఉండొచ్చు కూడా. ఇంకా నన్ను అడిగితే శృతిని బోర్డింగ్ స్కూల్లో కూడా పెడదామనుంది నాకు. ఉలిక్కి పడింది పల్లవి. శృతినా బోర్డింగ్ స్కూల్లోనా? ఎందుకు? నేనేం చేయను ఇక్కడ? చెప్పేదంతా వినలేదు, నువ్వు చదువుకుందువు కానీ. నాకు ఇప్పుడు చదువు అక్కర్లేదు, ఉద్యోగం అక్కర్లేదు. నా పిల్లల్ని నేను చేతులారా పెంచి పెద్ద చేసుకుంటాను, అదే నాకు ముఖ్యం. తల్లి తండ్రి ఉండి కూడా ఎవరూ లేని వాళ్ళల్లాగా అది ఎక్కడో పెరగడం దేనికి? అదేంటి పల్లవి, బోర్డింగ్ స్కూల్లో చదివే వాళ్ళంతా తల్లి తండ్రి లేని వాళ్ళనా అని అర్థం? అదేంటో నాకు తెలీదు. నా చేతులారా నా పిల్లల్ని పెంచుకుంటాను. అది లేకపోతే నాకు తృప్తి ఉండదు. నా ఒళ్ళో నిద్రపుచ్చితే, నేను అన్నం కలిపి నోట్లో పెడితే అప్పుడే నాకు తృప్తి. ఈ మధ్య దానికి తండ్రి ఆప్యాయత కూడా కరువు అవుతోంది. ఇక నేను కూడా ఉండి లేనట్టుగా ఉండలేను. ఏంటి నువ్వనేది? నీకేమన్నా పిచ్చెక్కువుతుందా? అవును, ఎక్కేటట్టే ఉంది. పిచ్చి ఎక్కినా బావుండు. మీ ధోరణి, మీ ఉద్యోగము నాకు అంతుపట్టకుండా ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉద్యోగం చేయటం లేదా? అందరూ భార్యాభర్తల్ని ఇలా వదిలేస్తూనే ఉన్నారా? భార్యా పిల్లల్ని వాళ్ళకింత తిండి పడేస్తున్నాం చాలనుకుంటున్నారా? మీరు నాతో కానీ పిల్లతో కానీ ఆప్యాయంగా మాట్లాడి ఎన్నాళ్ళయింది? పాపని దగ్గర పడుకోబెట్టుకుని ముద్దాడి ఎన్నాళ్ళయింది? అసలు ఇవి మీకు ఆలోచనలోకి రావు కదా. నాన్నంటే హడావిడిగా ఉంటారు, బిజీగా ఉంటారు, ఆఫీస్లో ఉంటారు అని తప్పితే పాపం ఆ పిల్ల మీ వైపు ఎట్లా భయం భయంగా చూస్తుందో ఈ మధ్య ఎప్పుడైనా గమనించారా? మీకు చికాకు, కోపం, విసుగు ఎక్కువయ్యే అని తెలుస్తోందని మీకు? ఇక్కడితో ఆపుదాం. తర్వాత భాగం తర్వాత. సశేషం.